రెండవ స్వామివారు ప్రవేశిస్తున్నారు అని చెప్పడం కోసమని ఆ సంకల్పాన్ని చెప్పి ఆ యజ్ఞోపవీతాన్ని ధరింపజేస్తూ ఉన్నారు. అర్చక స్వాముల యజ్ఞోపవీతాన్ని మీకు దర్శింపజేస్తున్నారు. అంతా కూడా నమస్కారం చేసుకోండి. దానిని రామచంద్రమూర్తి వారికి ఆ యజ్ఞోపవీతాన్ని ధరింపజేస్తారు.
శ్రీ జగదాంబతేః అనంతరాశ్రమ సిద్ధ్యర్థం ద్వితీయ యజ్ఞోపవీత ధారణం కరిష్యే.
అనంతరాశ్రమసిద్ధ్యర్థం ద్వితీయయజ్ఞోపవీతధారణం
యజ్ఞోపవీత ధారణార్థం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
ఓం ఆపః పునంతు
పృథివీం పృథివీ పూతా పునాతు మా పునంతు
పృథివీ భూతా పునాతు మాం పునందుర్బ్రహ్మణస్పతిర్బ్రహ్మ భూతా పునాతు మాం.
ఆచమనీయాని దత్వా సపరివారాయ శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఇదమర్ఘ్యం సమర్పయామి, పాద్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
సువర్ణ యజ్ఞోపవీతధారణం కుర్యాత్.
అలాగే అలంకారం కోసమని సువర్ణ యజ్ఞోపవీతం అది. దీన్ని అలంకారార్థంగా స్వామికి సువర్ణ యజ్ఞోపవీతాన్ని ధరింపజేస్తారు.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం.
అంతా కూడా ఆ సువర్ణ యజ్ఞోపవీతాన్ని సేవించండి.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం పరమస్తు తేజః.
సువర్ణ యజ్ఞోపవీత ధారణ ముహూర్తస్తు ముహూర్తోస్త్వితి భవంతో మహాంతో నుగృహ్ణంతు.
యజ్ఞోపవీతధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు.
సువర్ణయజ్ఞోపవీతధారణ ముహూర్తః సుముహూర్తోస్తు.
తతః వరపూజాం కుర్యాత్. ఉత్తరాగ్రం కూర్చన్నారాయణస్య ఆసనం దత్వా.
భుజం తిప్పుకోండి.
ఇప్పుడు వరపూజ అని చేస్తారు స్వామికి. వరుడు రామచంద్రమూర్తి. ఆ రామచంద్రమూర్తి ఎవరు అంటే సాక్షాత్తు మహావిష్ణువు కనుక ఆయనకు, మహావిష్ణు స్వరూపుడైనటువంటి ఆయనకు ఇప్పుడు పూజ. దాంట్లో ప్రధానంగా పాద ప్రక్షాళనం అనేటువంటి జరుగుతుంది. మనందరికీ తెలుసు, వివాహాల్లో కాళ్ళు కడిగి కన్యాదానం చేయటం అంటాం కదా. అలాగా ఈ సందర్భంగా ఆ స్వామి యొక్క పాదారవిందముల ప్రక్షాళనము చేస్తారు. ఆ పాదములు ఎలాంటివి అనంటే ఈ మూడు లోకములు కొలిచినటువంటి పాదములు కదా. త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపా అదాభ్య అని వేదం కీర్తించేటువంటి పాదములు. విష్ణోః పదే పరమైత్యుదిత ప్రశంసౌ యౌ మధ్వ ఉత్సైతి భోగ్యతయాప్యుపాత్తౌ అని ప్రతివాది భయంకర అన్నననేటువంటి వారు చెప్తారు ఆ పాదారవిందముల గురించి. అటువంటి బ్రహ్మ కడిగిన పాదమైనటువంటి ఆ స్వామి యొక్క పాదారవిందములను వరపూజ సందర్భంగా అర్చక స్వాములు ప్రక్షాళనం చేస్తూ ఉన్నారు. అంతా సేవించండి.
ఉత్తరాగ్రం కూర్చన్నారాయణస్య ఆసనం దత్వా ప్రతద్విష్ణుస్తవదేతి పరో మాత్రజేతద్వాభ్యాం మంత్రాభ్యాం పాద ప్రక్షాళనం కృత్వా ప్రతద్విష్ణుస్తవదే వీర్యాయ
ఓం విష్ణుస్తవ దేవీర్యాయ మృగో న భీమః కుజరో గిరిష్ఠాః యస్యోరుషు త్రిషు విక్రమణేషు అధిక్షయంతి భువనాని విశ్వా అరోమాత్వయా తనువావృధానా న తే మహిత్వమన్వశ్నువంతి ఉభే ते విద్మరజసే పృథివ్యా విష్ణో దేవత్వం పరమస్య విత్సే.
తదహానయశ్చక్రాయ విద్మహేతి నారాయణాస్త్రేణ చ పాదారవిందయోరభిమంత్ర్య ప్లోతవస్త్రేణ సంభృజ్య.
ఓం నయశ్చక్రాయ విద్మహే సహస్రజ్వాలాయ ధీమహి తన్నశ్చక్రః ప్రచోదయాత్.
సహస్రజ్వాలాయ ధీమహి తన్నశ్చక్రః ప్రచోదయాత్.
తతః ఇమం మే గంగేతి మంత్రేణ పుష్పోదకస్తపనం కుర్యాత్.
ఓం ఇమం మే గంగే యమునే సరస్వతి శుచిద్రుస్తోమగుం సజతాపరుష్ణియా అసిక్నియా మరుత్పృథే వితస్తయార్కీకీ సుషుప్త్యా సుషోమయా.
ఓం ఇమం మే గంగే యమునే సరస్వతి సుదుద్రస్తోమగుం సజతాపరిష్ అసిక్నియామరుత్పృథే వితస్తయార్తీ సుషోమయా
తతః అర్చత ప్రార్చత హిరణ్యరూపే తద్వాభ్యాం మంత్రాభ్యాం స్వర్ణాభరణైః దేవదేవం శ్రీరామచంద్రమలంకృత్య.
మంత్రాభ్యాం నాభరణైః దేవదేవం శ్రీరామచంద్రకృత్య
వరపూజ సందర్భంగా బంగారు ఆభరణములు ఈ సందర్భంగా సమర్పిస్తారు. భక్త రామదాసు గారు సమర్పించినటువంటి ఆభరణములు. ఆయన కీర్తనలో చెప్తారు, ఇక్ష్వాకు కులతిలక ఇకైన పలుకవే రామచంద్ర అని. ముందుగా ఆ ఆభరణాల్లో పచ్చల పతకాన్ని ఇక్కడ రామచంద్రమూర్తికి అలంకరింపజేస్తున్నారు. అందరూ అర్చక స్వాములు ఆ పతకాన్ని అందరికీ దర్శింపజేస్తున్నారు. అంతా సేవించండి. ఎంతో విలువైనటువంటి ఆభరణాలు. రామదాసు గారు ఈ పచ్చల పతకాన్ని తయారు చేయడానికై ఆయన 10,000 వరహాలు ఖర్చు పెట్టారట. భరతునకు చేయిస్తి పచ్చల పతకము రామచంద్ర అని అంటారు. అంటే భరతుడి కోసము చేయించినటువంటి పచ్చల పతకం. అయితే దాన్ని రాముడికి ఇక్కడ ధరింపజేస్తున్నారు. అంటే భరతుడికి చేసినటువంటి పచ్చల పతకాన్ని రాముడికి ఎందుకు ధరింపజేయడం అంటే ఇక్కడ భరతుడు వేరుగా లేడు, రామునితోనే కలిసి ఉన్నాడు. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, భద్రాచలంలో ఉండేటువంటి రామచంద్రమూర్తి అర్చామూర్తి అని. అర్చామూర్తిగా ఉండేటువంటి ఈ రాముడు చతుర్భుజములతో ఉంటాడు గనక ఆ చతుర్భుజములలో ఉండేటువంటి శంఖచక్రములే భరత శత్రుఘ్నులు అని. శంఖరూపి భరతుడు, చక్రరూపి శత్రుఘ్నుడు. కనుక అక్కడ రామచంద్రమూర్తితో కలిసిపోయి శంఖముగా ఉన్నటువంటి భరతుడు ఆయనతోనే ఉన్నాడు కనుక రామచంద్రమూర్తికి ఆ పచ్చల పతకాన్ని ధరింపజేస్తూ ఉన్నారు అర్చక స్వాములు. అంతా సేవించండి.
ॐ अर्चत प्रार्चत प्रियमेधासो अर्चत अर्चन्तु पुत्रका उदपुरन्नधृष्वर्चत अर्चत प्रार्चत
ప్రార్చత ప్రియమేధాసో అర్చత ప్రార్చత
हिरण्यरूपः हिरण्यपानवासेतु हिरण्यवर्णः हिरण्ययात्पर्योणे हिरण्यरानुरद्यन्नमस्मै।
సహిరణ్యసందృగప సేతు హిరణ్యవర్ణః హిరణ్యదాత్పర్నిధత్య హిరణ్య
చింతాకు పతకాన్ని ధరింపజేస్తున్నారు. సీతమ్మకు చేయిస్తి చింతాకు పతకము రామచంద్ర, ఆ పతకమునకు పట్టే 10,000 వరహాలు రామచంద్ర. సీతమ్మకు చేయిస్తి చింతాకు పతకము రామచంద్ర. ఆ చింతాకు పతకాన్ని అర్చక స్వాములు అందరికీ దర్శింపజేస్తూ ఉన్నారు. అంతా సేవించండి. ఇది సీతమ్మ వారికి కళ్యాణ సందర్భంగా ఇక్కడ ధరింపజేస్తారు.
ఓం అర్చద ప్రార్చద ప్రియమేధాసో అర్చతార్చంతు పుత్రకా
ప్రియమేధాసో అర్చత అర్చంతు పుత్రకా ఉదపురన్నధృష్వర్చత అర్చత ప్రార్చత.
అర్చద. ఓం హిరణ్యరూపశ్చ హిరణ్యచంద్రకపాన్నపాచ్ఛేదు హిరణ్యవర్ణః.
హిరణ్యవర్ణః
హిరణ్యయాస్పరియోనేర్నిధృత్య హిరణ్యరాజసత్యన్నమస్మై.
హిరణ్యరాజదత్యన్నమస్మై.
రామమాడ అది గొలుసులో పొదిగి ఉన్నటువంటి రామమాడ చిన్నజీయర్ స్వామి వారు అందరికీ దర్శింపజేస్తూ ఉన్నారు. అంతా సేవించండి. ఇది రామలక్ష్మణులు రామదాసు గారిని జైలు నుంచి విడిపించడానికై తానీషాకి సమర్పించినటువంటి బంగారు నాణ్యాలలో ఇదొక నాణ్యం. ఈ నాణ్యం పైన ఒకవైపు రామ పట్టాభిషేకం గుర్తు ఉంటుంది, ఇంకొక వైపున ఆంజనేయ స్వామి ఉంటారు. దీన్ని రామమాడ అంటారు. అర్చక స్వాములు మీకు దర్శింపజేస్తున్నారు. అన్ని దిక్కులకి వారు అలా ప్రదక్షిణంగా దర్శింపజేస్తారు. అంతా సేవించండి. గొలుసులో పొదిగి ఉన్నటువంటి ఆ రామమాడ సాక్షాత్తు రామలక్ష్మణులు తానీషాకిచ్చినటువంటిది అన్నమాట. అటువంటి ఎంతో వైభవం కలిగినటువంటి ఈ మాడను లక్ష్మణస్వామికి ఈ సందర్భంగా అలంకరిస్తారు. ఈ సీతారాముల కళ్యాణంలో కేవలం సీతారాములు మాత్రమే కాక లక్ష్మణస్వామి కూడా పక్కనే ఉంటాడు. ఎందుకుంటాడు అని అంటే, రాముని విడిచి సీతమ్మైనా కొంతకాలం ఉంది కానీ రాముణ్ణి విడిచి ఒక్క క్షణం కూడా ఉండనటువంటి వాడు లక్ష్మణస్వామి. బహిః ప్రాణ ఇవా పరహ అని అంటారు వాల్మీకి మహర్షి. అటువంటి లక్ష్మణస్వామి ఎంతో ఉపకారం చేశాడు సీతారాములకి. నిరంతరం వారిని అంటిపెట్టుకుని ఉండి వారికి నిరంతరం సేవ చేసినటువంటి మహనీయుడు కనుక ఆ లక్ష్మణస్వామికి ఆ రామమాడను ఈ కళ్యాణోత్సవ సందర్భంగా అర్చక స్వాములు ధరింపజేస్తారు. అంతా కూడా ఆ రామమాడను సేవించుకోండి. ఎంతో విశేషమైనటువంటి రామమాడ.
ఓం అర్చద ప్రార్చద ప్రియమేధాసో అర్చతార్చంతు పుత్రకా.
ప్రార్చత ప్రియమేధాసో అర్చత అర్చంతు పుత్రకా ఉదపురన్నధృష్వర్చత అర్చత ప్రార్చత.
ఆభరణ సమర్పణ ముహూర్తస్తు ముహూర్తో హస్తితి భవంతో మహాంతో అనుగృహంతు.
ఆభరణ ముహూర్తస్తు ముహూర్తోస్తు.
సమర్పణ ముహూర్తస్సు ముహూర్తోస్తు
తతః ఇషేత్వోర్జేత్వేతి సకలారాధనైశ్వర్చితమస్తు.
చితమస్తు.
ఓం హే కోర్జేత్వా వాయవస్థో వాయవస్థ దేవో వస్సవితా ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణే.
అధ మధుపర్కం దధి మధు సమ్మిశ్రం స్వర్ణపాత్రే నిధాయ పవిత్రం నిధాయ అమృతోపస్తరణమసీత్యపః సమర్ప్య అమృతోపస్తరణమసి.
దధిమధు స్వర్ణపాత్రే నిధాయ పవిత్రం నిధాయ తరణమసి
తదనంతరం ఇదం విష్ణుర్మధువార్తాజేతి ద్వాభ్యాం మంత్రాభ్యాం మధుపర్కమభిమంత్ర్య.
మధువాదాయే ద్వాభ్యాం మంత్రాభ్యాం మధుపర్కమభిమంత్రియ.
ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదధే పదం సమూఢమస్య పాగుం సురే మధువాదారదాయతే మధుక్షరంతి సింధవః మాధ్వీర్ణ సంపోషధీః మధునక్తముతోషసి మధుమత్పార్థివగోరజః మధుద్యౌరస్తు నః పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగుం అస్తు సూర్యః మాధ్వీర్గావో భవంతు నః.
సకృన్మంత్రేణ ద్విస్తూష్ణీం విరాజోదోహోసి
విరాజో దోహసి
విరాజో దోహమశీయ మమ పత్యాయ విరాజ
మమ పత్యాయ విరాజ తూష్ణీం చతుర్థమాచమనీయం
తూష్ణీం చతుర్థమాచమనీయం అమృతాభిధానమసి.
అమృతాభిధానమసి.
తదనంతరం యువం వస్త్రాణీతి వస్త్రం దద్యాత్. ఓం యువం వస్త్ర
ఇమం వస్త్రాణి మే వసావసాధే జుహోరచ్ఛిద్రామందవోహ సర్గాః అవాదరతమరుదాని విశ్వా అర్ధేన మిత్రా వరుణాసయేధే.
వసావసాధే
శ్రీరామనవమి ప్రయుక్త సీతారాముల కళ్యాణ మహోత్సవంలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున మాన్య మహోదయులు మన ముఖ్యమంత్రి వర్యులు వారికి ప్రాతినిధ్యాన్ని వహిస్తూ రాష్ట్ర ప్రభుత్వం సమర్పించేటువంటి పట్టు వస్త్రాలని దేవాదాయ ధర్మదాయ శాఖామాత్యులు శ్రీమాన్ ఇంద్రకరణ్ రెడ్డి గారి దంపతులు మనందరి తరఫున వారిస్తున్నారు అనుకోకండి, మనందరము కలిసి వారి చేతుల మీదుగా మనం రాముడికి సమర్పిస్తున్నాము అనుకోవాలి. ఎందువల్లంటే అందరం సమర్పించలేం కాబట్టి మనందరము ఎన్నుకున్న ప్రజానాయకులే మన తరఫున ఉండి సమర్పిస్తారు. ఇది మనమంతా కలిసి సమర్పించిన వస్త్రాలు.
మాన్య మహోదయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు దంపతులు, అలాగే మనమంతా రాష్ట్ర ప్రజలంతా కలిసి రామచంద్ర ప్రభువుకి సమర్పించే పట్టు వస్త్రములు మధుపర్క సమయంలో. ఈ సమయంలోనే శృంగేరి జగద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థస్వామి వారి యొక్క అనుగ్రహంగా కూడా మనకి వస్త్రాలు సమర్పించబడ్డాయి. అలాగే నిన్న ఎదుర్కోలు రోజున మన జగదాచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి యొక్క సమర్పణగా రామచంద్ర ప్రభువుకి సీతమ్మ తల్లికి పట్టు వస్త్రాలు సమర్పించబడుతున్నాయి. ఇదే సమయంలో కలౌ వెంకటనాయక అని కీర్తించబడినట్లుగా రామచంద్ర ప్రభువుకి
మేళం ఆపండి ఒకసారి, మేళం ఆపండి.
చాలా సంబంధమున్న క్షేత్రం వెంకటాచలం. కారణము, దశరథ మహారాజట తిరుమల క్షేత్రానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించి ఎప్పుడు త్రేతాయుగానికి ముందు ప్రార్థించాడు, వెంకటేశ్వర స్వామి వారు నాకు సంతానం కావాలయ్యా అని 4 శ్లోకములతో స్తుతించాడట. నువ్వు 4 శ్లోకాలతో నన్ను స్తుతించావు కదా, నలుగురు కుమారులు పుడతారు అని శ్రీనివాసుడు అనుగ్రహించాడని వెంకటాచల మహాత్మ్యంలో ఉంది. అంటే రామచంద్రమూర్తి అవతారమునకు కూడా అనుగ్రహించిన పెరుమాళ్ళు శ్రీనివాస పెరుమాళ్ళు. ఆయన స్థానం నుండి మర్యాదగా ఈ వైకుంఠరామునికి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు దేవస్థానం ప్రతినిధులుగా ఉండేటువంటి ఏఈఓ పేరు చెప్పండి తులసి ప్రసాద్ గారు, వారి పరివారం వేద విద్వాంసులు, అలాగే పరివారం అంతా కలిసి రామచంద్ర ప్రభు యొక్క కళ్యాణ మహోత్సవ సమయంలో సీతమ్మ తల్లికి రామచంద్ర ప్రభువుకి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు. శ్రీ శ్రీనివాస పరదైవతన్న.
దైవతన్నః శ్రీ శ్రీనివాస పద్మం ధనన్నః శ్రాప్యే భాగ్యలక్ష్మీః కరతలకమలే సర్వదా దానలక్ష్మీః దోర్దండే వీరలక్ష్మీః హృదయదరవిజే భూతకారుణ్యలక్ష్మీః ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీః నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీః సర్వాంగే సౌమ్యలక్ష్మీః మయతు విజయతాం సర్వదా.
సామ్రాజ్యలక్ష్మి శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
అలాగే ప్రతి సంవత్సరం లాగానే మాన్య మహో
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. సీతారామచంద్ర మహారాజ్ కీ, లక్ష్మీనారాయణ భగవాన్ కీ.
మాంగళ్య మాంగళ్య గౌరీ దేవత పూజాంజ కరిష్యే. అదధ్యానం క్రోధినామ
శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై.
నాతో పాటు వాయండి.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 జై.
మాంగళ్య గౌరీ దేవత పూజాంజ కరిష్యే. అదధ్యానం హస్తయోర్ఘ్యం హస్తయోర్ఘ్యం సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదకం సమర్పయామి, పాపోరిష్టామయోభువః.